నీ దగ్గర అన్నం తిన్న వాళ్ళే నీ మీద తిరగబడుతూ నువ్వేం చేస్తావు చెప్పు? నీకు అన్నం పెట్టాను కదరా అని అడుగుతాం మనం. మనం ఎవరికైనా రుణస్థులమైతే వాళ్ళు మనకేదన్నా హాని చేస్తే, లేదా వాళ్ళు మనకు రుణస్థులైతే వాళ్ళు మనకు ఏదన్నా హాని చేస్తే మనం ఏమంటాం? ఎన్నిసార్లు నీకు సహాయం చేశాను అని అడుగుతాం. మేలు చేస్తే కీడు చేశారు ప్రభు, వీడిని నీకు అప్పగిస్తున్నాను ప్రభు అంటాం మనం. కానీ ఆ ప్రేమ నిన్ను నన్ను ఏమి నేర్పిస్తుంది చూడండి. శత్రువులైన వారిని సైతము క్షమించు ప్రభువా. యోహాను సువార్త పద్దెనిమిది అధ్యాయం నాలుగో వచనం నుండి, యేసు ప్రభు వారు తనకు సంభవింపబోవిన అన్నీ ఎరిగిన వాడే వారి యొద్దకు వచ్చి, మీరు ఎవరిని ఎతుకుచున్నారు? వారు నజరేయుడైన యేసునని ఆయనకు ఉత్తరమీయగా, యేసు ఆయనను నేనే అని వారితో చెప్పెను. ఆయనను అప్పగించిన యూదాయు వారి యొద్ద నిలుచుండెను. నేనే నేనే ఆయనను వారితో చెప్పగా వారు వెనకకు తగ్గి నేల మీద పడి. ఇప్పుడు చెప్పండి, మానవుడు ఎవరిని ఎత్తుక్కుంటూ వస్తున్నాడు చెప్పండి? దేవుడిని ఎత్తుక్కుంటూ వస్తున్నాడు. ఏం చేద్దామని? సన్మానం చేద్దామని కాదు. ఏం చేద్దామని? గౌరవించలేకపోయామని క్షమాపణ చెప్పడానికి కాదు. ఏమి చేయడానికి? ఆయన పట్టుకుని సిలువేయడానికి. గుంపులు గుంపులుగా తిరుగుతున్నారట, పుంకాలు పుంకాలుగా తిరుగుతున్నారట, కత్తులు పట్టుకుని తిరుగుతున్నారట, గుదియులు పట్టుకుని తిరుగుతున్నారట. ఏం చేయడానికి రా ఆయనంటే అదిగో చూడండి, చంపేయడానికి తిరుగుతున్నారట. మానవ హృదయాలు ఎరిగిన దేవుడు, మానవ కోరిక ఎరిగిన దేవుడు, మానవ ఆలోచన ఎరిగిన దేవుడు. ఈ మానవుడికి అత్యధిక కోరిక ఏంటంటే వాడిని చంపాలనుకుంటున్నాడు. నన్ను చంపాలనుకుంటున్న మానవుడికి వాడు ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరచాలనుకున్నాడో ఏమో తెలియదు, కానీ వాళ్ళ కోరిక ప్రకారం ఆయనే ముందుకెళ్ళి మీరు ఎతుకుతున్న క్రీస్తుని నేనే అన్నాడు. ఏం చేసుకుంటారో చేసుకోండి, కొరడాలతో కొడతారో కొట్టండి, మోకం మీద ఉమ్మేస్తారో కొట్టండి, మీ కోపం తగ్గే వరకు నన్ను ఎంత నలిపేయాలనుకుంటున్నారో నలిపేయండి అని తనను తాను చెప్పండి. అప్పగించేసుకున్నాడు. తనను తాను అప్పగించేసుకున్నాడు. ఎంత నడుతున్నాను, ఒక కోడిని నలిపేసినట్టుగా, ఒక మేకని నలిపేసినట్టుగా, ఒక మోగ జీవుని నలిపేసినట్టుగా, అంతకన్నా దారుణంగా నలిపేశారు చూడండి. వాళ్ళ కోపం తగ్గిందా? నలభై దెబ్బలు కొట్టి వదిలేండి అని జడ్జిమెంట్ ఇచ్చే లోపే అన్నారు, ఆయన వదలడానికి వీల్లేదు, మా కోపం ఇంకా తగ్గలేదు. సాధారణమైన మరణశిక్ష చేయకూడదు ఆయనకి. గోనె పెట్ట కప్పాలి, ఎముకలు కనబడేలా కొట్టాలి, బయటికి లాగాలి, హేళన చెయ్యాలి, మేము చూస్తుండగా మా పగ సల్లారేలాగా ఆయన తలకి ముళ్ళ కిరీటం పెట్టాలి.
ఇంకా మాకు పగ చేరలేదని బయటికి లాగాలి, అవమానించాలి. క్షణాలలో వాళ్ళ పక్కా స్కెచ్ చేసి కూర్చున్నారు. ఇక్కడ జడ్జిమెంట్ ఈకముందే, అక్కడ ఇంకా జడ్జిమెంట్ ఈకముందే, జడ్జిమెంట్ మీకు నచ్చింది చేసుకోండి అనే లోపే సిలువ రెడీ చేశారంట. అంటే పక్కా ప్లాన్లో ఉన్నారంట. మిరేకులు వేయడానికి బ్రేకులు రెడీ చేసేస్తారు, కొయ్యి గేలలు తీయడానికి కొయ్యని రెడీ చేసేస్తారు, ఎక్కడికక్కడే రెడీ అయిపోయారు. ఎందుకంటే వాళ్ళ కొద్దిసేపట్లోనే ఆయన ఎలాగైనా చంపేయాలని పక్కా ప్లాన్ చేశాడు. ఆయన భూమి మీదకి వచ్చిన దగ్గర నుంచి ఏం చేస్తున్నారు? అవమానించారు. భూమి మీదకి వచ్చాక పసిగందుగా ఉన్నప్పుడు ఏం చేశారు? కత్తి చేత చంపేయాలనుకున్నారు. ఇప్పుడేం చేస్తున్నారు? సిలువకు వేలాడదీసి చంపాలనుకుంటున్నారు. కానీ గమ్మత్తని చెప్పిన చివరికి ఆయన అనుమతిచ్చాడు, చంపేశారు. ఆ చంపేసే ఊగిసలాట మధ్య ఏం జరిగిందో, సాధారణమైన మరణశిక్ష విధించడం వాళ్ళకి ఇష్టం లేదు, వాళ్ళ గుండె తృప్తి చెందలేదు, తీవ్రమైన వేదన గురైన మనిషిలాగా తయారైపోయారు. అవమానంతో కూడిన మరణశిక్ష విధించాలనుకున్నారు. క్షణాలో సిలువ కొయ్య తయారు చేశారు, కొరడాలతో కొట్టారు, మేకులతో వేలాడదీయడానికి రెడీ అయిపోయారు. దానిపై ఆయన్ని మౌనంగా పెట్టారు. నువ్వే నేను ఆ సీన్లు ఉంటే ఏం చేస్తాను చెప్పండి? నీకు అన్నం పెట్టిన వాళ్ళే, నీ అన్న నీ దగ్గర అన్నం తిన్న వాళ్ళే నీ మీద తిరగబడితే నువ్వేం చేస్తావు చెప్పు? నీకు అన్నం పెట్టాను కదరా అని అడుగుతాం మనం. మనం ఎవరికైనా రుణస్థులమైతే వాళ్ళు మనకేదన్నా హాని చేస్తే, లేదా వాళ్ళు మనకు రుణస్థులైతే, వాళ్ళు మనకు ఏదన్నా హాని చేస్తే మనం ఏమంటాం? ఎన్నిసార్లు నీకు సహాయం చేశాను అని అడుగుతాం. మనం చేసిన సహాయాలు తెర మీద తీసుకొస్తాం, మనం చేసిన కార్యాలు తెర మీద తీసుకొస్తాం, మనం ఎన్నో చేస్తాం, మీకు ఎలా చేస్తాం, అలా చేస్తాం, ఎలా చేస్తాం ఎన్నో చెబుతాం. కానీ ఇంకా తన ప్రేమను ఎల్లడపరుస్తున్నాడు. ఏమని ఎల్లడపరుస్తున్నాడు తెలుసా? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగరు. దాన్ని ఏ ప్రేమ అనాలి చెప్పండి? ఈ ప్రేమను ఏ ప్రేమతో కొలవాలి చెప్పండి? ఆయన ఇంకా ప్రేమిస్తున్నాడు. ఈ మెదడుకు గుచ్చుకుని ఇలా ఆ మెదడు గుచ్చుకుని బలమైన ముళ్ళు పెట్టినా ఇంకా ఆలోచనలు నీకోసం ఆలోచిస్తున్నాయి. ఆ పక్క టెములకు బయటికి కనబడేలా కొట్టినా ఆ ఎముకల్లోంచి ఆ శ్వాస నిశ్వాసలో ఆ బయటికి వస్తూ పోతున్నా ఆ శ్వాస ఇంకా నిన్ను అడుగుతుంది, తండ్రి మీరేం చేస్తున్నారో వీరెరగరు. గమ్మత్తైన సంగతి చెప్పినా, శత్రువుల కొరకు ప్రార్థన చేస్తుంది. ఆ ప్రేమ శత్రువుల కొరకు ప్రార్థన చేస్తుంది. నేను అడుగుతున్నాను, మన జీవితంలో అతిపెద్ద సవాల్ ఏంటో తెలుసా? మన శత్రువులను క్షమించు ప్రభువా అని ఎప్పుడన్నా మనం ప్రార్థన చేయగలమా?
పిడిగడి పూల సన్నాసేతల మీద అని ప్రార్థన చేస్తాం మనం. మేలు చేస్తే కీడు చేస్తే ప్రభు వీడిని నీకు అప్పగిస్తున్నాను ప్రభు అంటాం మనం. కానీ ఆ ప్రేమ నిన్ను నన్ను ఏమి నేర్పిస్తుంది చూడండి. శత్రువులైన వారిని సైతము క్షమించు ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకున్నాను. ఎందుకన్నాడంటే ఎన్నిసార్లు జ్ఞాపకం చేసుకున్నా ఆయన ఎదుట మనం విరగదీసింది ఏంటి చెప్పనా? నిలువెల్లా ఆయన చంపేశాం, అవమానించాం, బాధకు గురి చేసాం. ప్రతిసారి ఆయన్ని ప్రతిసారి ఆయన మానవులు కేకలేసి మాట్లాడింది ఏంటంటే ఆయన చంపేయండి, ఆయన చంపేయండి, ఆయన చంపేయండి.